పెట్టుకున్నాను, ఏ జన్మలో ఏ కన్న తల్లి బిడ్డలను వేరు చేశాను, ఈ జన్మలో నీకు నాకు రుణము లేకపోయిందిరా. పేగు తెచ్చి జన్మనిచ్చిన కన్న బిడ్డకు ఆలనా పాలనా చూసే అదృష్టము లేకపోయానాయనా అని ఆ కొడుకునట్లా కౌగలించుకుని గొల్లున ఏడ్చిందట. ఆ తల్లి బిడ్డలు ఇరువురు కూడా కన్నీరు మున్నీరుగా దుఃఖిస్తున్నారు భక్తులారా. ఆ సమయంలో కన్నా ఇంకొక కోరిక కోరుకుంటాను రా అన్నది. చెప్పమ్మా, ఏమిటో అడుగమ్మా అన్నాడు. కర్ణా, నీ దగ్గర అదేదో నాగాస్త్రం ఉందట కదా, ఆ అశ్వసేనుడు అనేటటువంటి నాగాస్త్రాన్ని అర్జునుని పైకి ఒక్కసారి మాత్రమే వెయ్యరా, మరలా రెండవసారి వెయ్యవద్దు నాయనా అన్నది. అనగానే ఆ మాటలు విని, అమ్మా ఎంతటి మాతృమూర్తివో కదా, పాండవుల భాగ్యమే భాగ్యం కదా అమ్మా. ఆ అమ్మా, ఎలాగైనా యుద్ధ భూమిలో అర్జునుడిని నా నుంచి రక్షించుకోవాలని, ఆ అర్జునుడు బ్రతకాలి అనేటటువంటి ఆ ఉద్దేశంతో నాగాస్త్రమును ఒక్కసారి మాత్రమే వేయబట్టున్నావా? అలాగే అమ్మా, అలాగే తప్పకుండా వేస్తాను తల్లి, ఒక్కసారి నీ ఒడిలో అట్లా పడుకుంటానమ్మా అన్నాడట. అనేసరికి అలాగే నాయనా అని చెప్పి ఆ కన్న బిడ్డ అయినటువంటి ఆ కర్ణుణ్ణి ఆ మాతృమూర్తి ఆ ప్రేమతో ఎప్పుడైతే అట్లా ఒళ్ళో పడుకోబెట్టుకున్నదో, మాతృ ప్రేమ చేత ఆమెకు ఆ వృద్ధాప్యంలో ఆ ముసలితనములో ఆమెకు చనుబాలు ఉద్భవించాయట. కర్ణా, ఈ చనుబాలు గ్రోలరా అన్నది. అమ్మా, నదికి వెళ్ళి స్నానం చేసి శుచి అయి వస్తానని బయలుదేరి వెళ్ళాడు కర్ణుడు భక్తులారా. ఆ సమయంలో ఒక ఆకును దొన్నెగా చుట్టి ఆ పాలు పిండి అక్కడ పెట్టిందట. వీరిద్దరు సంభాషణ కూడా నల్ల పిల్లి రూపంలో గమనిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. అమృతతుల్యమైనటువంటి ఈ పాలు వీడు తాగాడు అంటే వీడికి చావు లేదు, ఈ తల్లి పాలు తాగడానికి వీల్లేదు కర్ణుడు అని చెప్పి ఆ నల్ల పిల్లి.